అల్లూరి జిల్లా చింతూరు డివిజన్ పరిధిలో రాకపోకలకు అంతరాయం ఏర్పడిందని మా ప్రతినిధి ప్రసాద్ తెలిపారు. గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కల్లేరు గ్రామం దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి పూర్తిగా మునిగిపోవడంతో రోడ్డుకు అడ్డంగా భారీ వాహనాలు నిలిచిపోయాయని, ద్విచక్ర వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. పోలవరం ముంపు గ్రామాలు కావడంతో వర్షాకాలం సుమారు 40కి పైగా గ్రామాలు రాకపోకలకు అంతరాయం ఏర్పడిందని, ప్రజలు నిత్యావసర సరుకులు తీసుకురావడానికి కష్టంగా ఉందని, పోలవరం ప్రాజెక్టు వల్ల వందల గ్రామాలు నిత్యం ముంపుకు గురవుతున్నా ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తున్నారని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా ముంపు గ్రామాలకు ఆదుకుంటారా లేదా అన్నది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయిందని తెలిపారు.